అనేది ఈ ఒక్క వాక్యం నుండి మనం నిర్ధారించుకోవచ్చు. అసలు దేవుడు మనిషికి ఎలాంటి వస్త్రాలు ఉండాలని నిర్ణయించాడో తెలుసుకుందాం. మూలభాష అయిన హిబ్రూలో చొక్కాయిలు అని తర్జుమా చేయబడిన చోట కెతోనెత్ అనే పదాన్ని దేవుడు వ్రాయించాడు. ఈ మాటకు ఒక వస్త్రముతో పూర్తిగా దాచి ఉంచుట లేదా వదులుగా ఉన్న పొడవైన వస్త్రము అని అర్థం. అంటే దేవుడు కన్నులు తెరవబడిన మనుషులకు శరీరాన్నంతటినీ కప్పి ఉంచే వదులైన వస్త్రాలను కుట్టించి ఇచ్చాడు, బిగుతైనవి కావు. స్త్రీ వేషం పురుషుడు, పురుషుని వేషం స్త్రీ ధరించుట నాకు అసహ్యము అని సర్వశక్తుడైన దేవుడు స్పష్టంగా చెప్పేశాడు. స్త్రీ శరీరాకృతి వేరు, పురుషుని శరీరాకృతి వేరు. అందుకే దేవుడు వారికి వేరువేరు వస్త్రధారణను నిర్ణయించాడు. వీటితో పాటు నూతన నిబంధనలో మరో ముఖ్యమైన ఆజ్ఞ కూడా దేవుడు వ్రాయించాడు. దైవభక్తి చేయు ప్రతి స్త్రీ తగుమాత్రపు వస్త్రధారణనే కాని మిక్కిలి